హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివ, మీరు చూస్తున్నది RS WORDS. మీకు ఈరోజు మంచి స్టోరీ చెప్తా ఫ్రెండ్స్. స్టోరీ ఏంటంటే, అనగనగా ఒక ఊరు, ఆ ఊరుకు పక్కన ఆనుకునున్న ఒక చిన్న చెరువు ఉంటుంది. ఆ చెరువుపై ఆధారపడి ఉండే జీవులన్నీ బతుకుతుంటాయి ఫ్రెండ్స్. చెరువును ఆధారం చేసుకుని చేపలు, కప్పలు, చిన్న చిన్న తాబేళ్ళు, అన్ని రకాల జీవులు బతుకుతుంటాయి. కాలానుక్రమంగా ఆ చెరువు ఎండిపోతుంది. ఎండిపోయినప్పుడు అందులో ఉండే చేపలు, మిగతా జీవులన్నీ, ఆ చెరువు మీద ఆధారపడి ఉన్న జీవులన్నీ చనిపోతూ ఉంటాయి. కప్ప ఉభయచర జీవి కాబట్టి కప్ప అనేది చనిపోదు. ఆ కాలంలో, ఆ వేసవి కాలంలోనే కప్ప చెరువును వదిలిపెట్టి గెంతుతూ గెంతుతూ సమీపంలో ఉన్న ఒక చిన్న ఊరికి వెళ్ళిపోతుంది. అక్కడ వెళ్ళిన తర్వాత మనం ఏదైతే జాలారు అంటాం తెలంగాణ భాషలో, ఆ జాలారు దగ్గర కాళ్ళు చేతులు కడుక్కునే జాలారు దగ్గర నీళ్ళు ఉండడం వల్ల ఆ కప్ప నీళ్ళ దాహాన్ని తీసుకుని కొంచెం అత్యంత ఉత్సాహంతో అది ఎగురుతుంది. అంటే నీళ్లు తగలడంతో, దాని శరీరం మీద పడడంతో రెట్టింపు ఉత్సాహంతో ఎగిరి ఆ పక్కనే ఉన్న ఒక చిన్న కుండలో వాటర్ ఉంటాయి, ఆ వాటర్లో పడిపోద్ది అది. కుండలో సాధారణంగా వాటర్ అంటే ఎండాకాలం చాలా చల్లగా ఉంటాయి. సో ఆ వాటర్లో పడిపోద్ది అది. పడిపోయి తను ఎత్తైతే ఉత్సాహాన్ని కోల్పోయిందో ఎండకు, ఆ ఉత్సాహం రెట్టింపు ఉత్సాహాన్ని పొంది, అబ్బా చాలరా బాబు, నాకు దొరికింది ఇప్పుడు నీళ్ళు, ఇదే నా ప్రపంచం అంటూ సేద తీరుదామని ప్లాన్ వేసుకుని అక్కడే పడుకుంటుంది. రెస్ట్ తీసుకుంటుంది. నీళ్ళ మీద కప్ప రెస్ట్ తీసుకుంటుంది. రెస్ట్ తీసుకున్నాగానే సాయంత్రం బావుల కాడికి పోయొచ్చిన వాళ్ళు ఇక వేసవికాలం కొంచెం నీళ్ళు వేడి పెట్టుకుని తాగుదాం అనుకుంటారో ఎట్లా అనుకుంటారో ఆ గ్రామంలో వాళ్ళు పొయ్యి మీద వాటర్ని పెడతారు. పెట్టి నీరును మరిగిస్తుంటారు. మరిగిస్తున్నప్పుడు ఆ కప్పకు కొంచెం హీట్ తగులుతుంది. వేడి తగిలినప్పుడు కప్ప సాధారణంగా ఏమనుకుంటుంది అంటే, నేను ఇంతసేపు బయట నుంచి వచ్చిన కదా, నా శరీరం ఇంకా వేడి తగ్గలేదు, ఇంకా నేను రెస్ట్ తీసుకోవాలనుకుంటుంది. అలాగే ఇంకా కొద్దిసేపు ఉన్నాక ఆ వేడి ఇంకాస్త పెరుగుతుంది. అప్పటికి కప్ప ఏమనుకుంటుందంటే, నేను ఇంతకాలం నీళ్ళు లేకుండా ఉన్నా ఈ వేడి నన్నేం చేస్తుందిలే, ఇంకాస్త సేపు రెస్ట్ తీసుకుంటా అనుకుంటుంది. ఇంకా బర్నింగ్ పెరుగుతుంది. మంట వేడి పెరగడం కొద్దీ కప్ప తనని తాను ఆ నీళ్ళల్లో కొట్టుకలాడుతుంటుంది. ఒక్కసారిగా తన శరీరాన్ని పూర్తిగా చూసుకున్నప్పటికీ ఆ వేడికి శరీరంపై పొక్కులు వచ్చి ఉంటాయి. పొక్కులు వచ్చే వరకే ఆ కప్ప నీళ్ళ నుంచి జంప్ చేసి కింద పడుతుంది. కింద పడడంతో ఆ పొక్కులు అనేది, వేడికి వచ్చిన పొక్కులు నేల మీద పడగానే ఆ రాళ్ళు గుచ్చుకుని ఆ శరీరానికి పగిలిపోతుంది. పగిలిపోయి చాలా ప్రమాదకరంగా మారిపోద్ది. ఆ కప్ప అప్పుడు అనుకుంటుంది, అబ్బా నాకు ముందే వేడి తగిలినప్పుడు దుంకితే బాగుండే, ఈ ప్రమాదం నుంచి తప్పించుకునేవాడినే అనుకుంటుంది. మిత్రులారా, ఇక్కడ తను చేయాల్సిన పని ఎంత ఆలస్యంగా చేయడం వల్ల తన ప్రమాదాన్ని తనే కొని తెచ్చుకుంది. ఇప్పుడు ఇదే విషయాన్ని మనం మనకు ఆపాదించుకుంటే, ఎవరైతే బిజినెస్లు పెట్టాలనుకునేవారో లేదా ఎవరైతే ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు ఉంటారో చూసారు, వారు చేయాలనుకునే పనిని ముందుగా కాకుండా రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, నోటిఫికేషన్ ఇంకా పడలేదే అనే ఆలోచనకు వస్తుంటారు. నోటిఫికేషన్ పడ్డాక ప్రయత్నిద్దాం, రన్నింగే కదా, నేను కొడిస్తే పడిపోతుంది, పోనీ ప్రీలిమ్సే కదా అని ఆలోచిస్తుంటారు. అలా ఎప్పుడు ప్రిపరేషన్ లేట్ చేయకండి మిత్రులారా. ఎందుకంటే మనం ఎంత డిలే చేసుకుంటే అంత ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటామనే అంశాన్ని మర్చిపోతున్నారు. పుట్టేటప్పుడు అయినా ఒకరే పుడతాము, చనిపోయేటప్పుడు కూడా ఒకరే చనిపోతాము. ఏదైనా ఎగ్జామ్లో మిత్రులారా, పక్కవాడు రావట్లేడు, వాడు ఇంకా మొదలు పెట్టలేడు, నేను ఇప్పుడే మొదలు పెడితే ఎలా, వాడు పోటీదారుడు, నాకు పోటీదారులు లేరు కదా, ఇంకా ఎవ్వరు చదవట్లేరు కదా, నేను మాత్రం ఎందుకు చదవాలని ఆలోచిస్తే గతసారి ఎవరికైతే ఉద్యోగాలు కోల్పోయారో వాళ్ళు అక్కడే మళ్ళీ తప్పిదం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించి ఈ సంవత్సరం గాను ఏప్రిల్లో నోటిఫికేషన్ పడే అవకాశం ఉంది. దయచేసి ఎవరైనా ప్రిపేర్ అయ్యాలనుకున్న వారు వీలైనంత త్వరగా, ఇప్పటికే ఆలస్యమైంది మిత్రులారా, వీలైనంత త్వరగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఏం ఆలస్యం చేయకండి. ఇది నేను ముఖ్యంగా ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వ్యక్తులకు తెలియజేస్తున్నాను. గ్రూప్ 2 అభ్యర్థులు కూడా మీరు కంటిన్యూస్గా తరువుగా ఎగ్జామ్లు ప్రిపేర్ అవుతూనే ఉండాలి, ఎప్పటికప్పుడు ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. ఈ అంశాన్ని డిలే చేస్తే తర్వాత మీకు మీరుగా ప్రమాదాన్ని కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. Thank you, thank you all, all the best. మీకు గాక మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.